M.S.M.E లను ప్రోత్సహించేందుకు పెండింగ్ రాయితీలు, గ్రాంట్ల మొత్తాన్ని వెంటనే విడుదల చేయాలని ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. భవిష్యత్తులో పరిశ్రమలు స్థాపించాలనుకునే వారికి ఈ తరహా ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఎస్క్రో ఖాతా తెరిచి నిధులు ఉంచాలని కోరింది. విజయవాడలో ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో 79 అనుబంధ రంగాలకు చెందిన పరిశ్రమ అసోసియేషన్ ప్రతినిధులతో అఫిలియేట్ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి దక్కాల్సిన సహాయం, అమెరికా సుంకాలతో తలెత్తుతున్న ప్రతికూల ప్రభావాలపై ప్రధానంగా చర్చించారు. రాష్ట్రంలో M.S.M.Eలు అనేక ఇబ్బందుల్లో ఉన్నాయని, ఈ తరుణంలో విద్యుత్ ఛార్జీలు, పెట్రోల్ ధరలు తగ్గించేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కోరింది.
యాక్వాలో దాదాపు 20,000 కోట్ల ఎక్స్పోర్ట్స్ అనేది మనం చేస్తూ ఉన్నాం. ఈవేళ 50% తరీఫ్ అనగానే మనది విపరీతమైన మన ప్రోడక్ట్కి కాంపిటేటివ్ కంట్రీస్ కనుక లేనప్పుడు ఓకే. మనకేంటంటే అన్ఫార్చునేట్గా ఈ ష్రింప్కు సంబంధించి యుకేడార్ కానీ వియత్నాం కానీ ఇట్లాంటి కంట్రీస్ కాంపిటేటివ్గా ఉన్నాయి. దాంతో ఏమవుతుందంటే విపరీతమైన ఇబ్బందికర పరిస్థితులు వస్తూ ఉన్నాయి. మనం ఇమీడియట్గా యుఎస్ మీదే డిపెండ్ కాకుండా డైవర్సిఫికేషన్ చేసుకోవాలి అని చెప్పి ఈ డైవర్సిఫికేషన్లో ఒక పాజిటివ్ థింగ్ ఏంటంటే ఈ మధ్య మనం చూసాం, నెల రోజుల కిందట యూకే గవర్నమెంట్తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. అది అగ్రిమెంట్ అయింది కానీ ఇంకా క్రియారూపేణ రాలా. అట్లాగే వేరియస్ అదర్ కంట్రీస్తో కూడా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ క్రియారూపేణ తీసుకొచ్చి ఈ ఇంపాక్ట్ అయ్యే సెక్టార్స్ని కనుక ఆ కంట్రీస్తో పుష్ చేయగలిగితే కొంత రిలీఫ్ అనేది ఒకటి వస్తుంది మేజర్గా.
ఇక్కడ మనకి చుట్టుపక్కల రాష్ట్రాలకు అన్నింటిలో కూడా డీజిల్ ఆయిల్ విపరీతంగా రేటు ఎక్కువ ఉంది. 7 రూపాయలు కానీ మన రాష్ట్రంలో కానీ రేటు తగ్గిస్తే రెవెన్యూ కూడా మనకి రాష్ట్రానికి బాగా రెవెన్యూ వస్తుంది.
అన్ని హోటల్స్కి 7,500 రూపాయలు లోపు అంటే రూమ్ దాటితే 18% GST plus ఆ కాన్సెప్ట్లో ఉంది కాబట్టి భారతదేశం నుంచి All India Hotel Association, South India Hotel Association కూడా 5% రెడ్యూస్లోకి తీసుకురావాలని సంబంధిత మంత్రివర్గంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఫైనాన్స్ మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా 5% తగ్గించాలి, రాష్ట్ర వ్యాప్తంగా హోటల్ ఇండస్ట్రీని రక్షించాలని through Andhra Pradesh finance minister department నుంచి సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇండస్ట్రీ స్టేటస్లోకి తీసుకొచ్చి హోటల్ ఇండస్ట్రీని సేవ్ చేయాలని కోరుకుంటూ on behalf through proper channel AP chamber కూడా రిప్రజెంటేషన్ వారి ద్వారా ఏపీ స్టార్ హోటల్ అసోసియేషన్ ఇవ్వడం జరుగుతుంది.